బిజీ డిజిటల్ లైఫ్లో అందరూ కంప్యూటర్లకు అతుక్కుపోతున్నారు. జాబ్ చేసే ప్రతి ఒక్కరూ పొద్దంతా కూర్చొని పనిచేస్తున్నారు. వయసుతో ఏమాత్రం సంబంధం లేకుండా నడుము నొప్పి, మెడ నొప్పి అనేది సర్వసాధారణంగా మారిపోయాయి. వీటి నుంచి ఉపశమనం పొందాలంటే శారీరక వ్యాయామంతో పాటు సరైన ఆహారం తీసుకోవడం మేలని నిపుణులు సూచిస్తున్నారు. తీసుకునే ఆహారంలో avocado ఉన్నట్లయితే వెన్ను నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుందని చెబుతున్నారు. అవునండి, అవకాడోలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు వెన్ను నొప్పిని తగ్గించడంలో ఎంతో మేలు చేస్తాయట. అవకాడోలో చాలా పోషకాలు ఉంటాయని వైద్యులు సూచిస్తున్నారు. మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ అయినటువంటి ఓలిక్ యాసిడ్ అవకాడోలో పుష్కలంగా ఉంటుంది. అది నడుము నొప్పి, మెడ నొప్పిని నిరోధించడంలో బాగా పనిచేస్తుంది. అలాగే అవకాడోలో vitamin E, vitamin C, carotenoids ఉంటాయి. దీంతో ఇందులో ఉండే పొటాషియం, మెగ్నీషియం కూడా కండరాల్లో ఏర్పడే క్రాంప్స్ను దూరం చేస్తాయి. పొటాషియం శరీరంలోని ఫ్లూయిడ్ బ్యాలెన్స్ను అదుపులో ఉంచుతుంది. అందుకే మీ ఆహారంలో avocado ఉండేలా చూసుకుంటే బెటర్ అంటున్నారు నిపుణులు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, News2Day Telugu డైలీని ఫాలో చేయండి.